మన జబర్దస్త్ కామెడియన్ ధనరాజ్ డైరెక్షన్ చేస్తూ యాక్టింగ్ చేస్తూ చేసిన సినిమానే రామం రాఘవం. ఇది ఒక సినిమా అని చెప్పే కంటే మనం ఇది ఒక జీవిత కథ అని చెప్పొచ్చు. అసలు నెవ్వర్ ఎవర్ ఎవ్వర్ ఎక్స్పెక్ట్ చేయరు అంత బాగా తను ఈ కథ రాసుకోవడం కానీ, దాన్ని డైరెక్ట్ చేయడం కానీ, అందులో నటించాడు అనొద్దు, జీవించాడు అనాలి. జీవించాడు. కథని చాలా బాగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. తను ముందే చెప్పాడు, మొదటి ఒక పది పదిహేను నిమిషాలు కథలోకి వెళ్ళేంత వరకు బోర్ కొట్టినా తర్వాత కథలో లీలమైపోతారని. అది చివర క్లైమాక్స్ స్టేజ్కి వచ్చేసరికి మైమరిచిపోతుంది. అంటే తన క్యారెక్టర్తో కానీ లేదా తన ఫాదర్గా చేసిన సముద్రకని గారి క్యారెక్టర్తో కానీ మనం కనెక్ట్ అయిపోతాం. థియేటర్లోంచి బయటకు వచ్చే ఒక పది నిమిషాల ముందు ఎవరు కూడా కళ్ళు తడవకుండా బయటికి రారు. అంత ఎమోషనల్గా డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోయాడు సినిమాని. ఇదే కాకుండా ఈ సినిమాలో ఎక్కడ అనవసర సన్నివేశాలు అనేవి లేవు, ల్యాగ్ అనేది లేదు. అనవసరమైన పాటలు, రోత కామెడీ, పిచ్చి యాక్షన్ సీన్స్ ఇట్లాంటివి ఏమీ లేకుండా కథకి ఏం కావాలో ఏం అవసరమో దాన్ని మాత్రమే చూపించాడు, అది మాత్రమే రాసుకున్నాడు. ఆ విషయంలో నిజంగా డైరెక్టర్ మొదటిసారిగా డైరెక్షన్ చేస్తూ అంత కాన్ఫిడెంట్గా కథని మాత్రమే నమ్మి కమర్షియల్ యాంగిల్ వైపు వెళ్లకుండా తాను చేసిన ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా మనం అభి అభినందించి తీరాలి. సో ఇదొక సినిమా రివ్యూ లాగా నేను చెప్పట్లేదు, ఒక మంచి సినిమా మీద నా అభిప్రాయం మాత్రమే చెబుతున్నాను. నిజంగా ధనరాజుని చూసి నేను చాలా తక్కువ అంచనా వేశాను. అసలు ఈ సినిమాలో తన హీరో అన్నప్పుడు వీడికి డైరెక్షనే ఎక్కువ, మళ్ళా హీరోగా కూడా అవసరమా, ఎవరినైనా పెట్టుకోవచ్చు కదా అని కూడా అనిపించింది. సో అలాంటి నాకే ఈ సినిమా చివరి వరకు చూసేసరికి ఈ క్యారెక్టర్ ధనరాజ్ కాబట్టి ఇంత బాగా చేయగలిగాడు, వేరే ఎవరైనా సరే యాక్టింగ్ చేస్తారు, చాలా బాగా యాక్ట్ చేస్తారు, బట్ ధనరాజ్ కాబట్టి జీవించేశాడు ఈ సినిమాలో అని అనిపించింది. సో అంత బాగా తన కథని నమ్మాడు, అంత బాగా తన భుజాల మీద ఆ కథని మోసాడు. అలాగే సినిమాలో ముఖ్యమైన పాత్ర చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లైక్ మన కామెడియన్ సత్య, తన క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అలాగే ధనరాజుకి సపోర్ట్గా ఉండే ఒక లారీ డ్రైవర్ క్యారెక్టర్, అతను కూడా అతనిది కూడా చాలా బాగుంది. బట్ సినిమాలో ఎంతమంది ఉన్నా, ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నా మనకి సినిమాకి చూసి బయటకు వచ్చినప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు మనకి గుర్తుండే క్యారెక్టర్స్ రెండే. అది తండ్రి కొడుకులు రామం రాఘవం క్యారెక్టర్లు. అవి రెండు చాలా బాగా తను డిజైన్ చేసుకున్నాడు, చాలా బాగా తను కథలో డ్రైవ్ చేసి తీసుకెళ్ళిపోయాడు. సో మ్యూజిక్ విషయంలో సినిమాకి ఎంత కావాలో అంత ఉంది. రెండు మూడు పాటలు ఉన్నా ఏదో సోసోగా అలా వెళ్ళిపోయినాయి. పాటలు కూడా ఎక్కడ కూడా మనకి వేస్ట్ లాగ్ అని ఎక్కడ అనిపించదు. సో సినిమా చూసినంతసేపు ఒక ఎమోషనల్ రైడ్లో మనం ఉన్నట్టే ఫీల్ అయ్యాను నేను. అట్లాగే ఉంటారు ప్రతి ఒక్కళ్ళు.
సో ఓటీటీలో చూడొచ్చులే అది ఇది అనుకుండా ఈ మీకు ఏ టెన్షన్స్ ఉన్నా ఒక రెండు గంటలు ఫోన్ పక్కన పెట్టేసి సినిమాలో లీనమైపోయి సినిమా చూడండి. ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోండి, హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి కూడా చూడొచ్చు. అందరూ డెఫినెట్గా సినిమాని ఎంజాయ్ చేస్తారని చెప్పను, ఒక ఫీల్ అవుతారు, ఒక మంచి అనుభూతి అనేది ఈ సినిమా ద్వారా మీకు వస్తుంది. సో ఇలాంటి మంచి సినిమాల్ని మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఎట్లాంటివి ఎప్పుడో కానీ రావు. సో ఇప్పుడు వచ్చింది. సో డెఫినెట్గా మీరందరూ థియేటర్కి వెళ్ళి ఈ సినిమా చూసి ఆనందించండి. సో ధనరాజ్, నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. Really I like you. ఒక డైరెక్టర్గా, ఒక నటుడిగా నీలో ఎంత టాలెంట్ ఉంది, నువ్వు ఎంత గొప్పగా ఒక సినిమాని తీస్తావని నేను అసలు ఊహించలేదు. సో అందుకు నీకు రియల్లీ లైక్ you. So నీకు చాలా బెటర్ ఫ్యూచర్ ఉండిద్ది. ఇక ముందు కూడా నువ్వు కమర్షియల్ తొక్కతోలనే పోకుండా మంచిగా ఇలాగే మనసుకు హత్తుకునే సినిమాలు తీయాలని, డైరెక్టర్గా ఒక మంచి ఒక పది సినిమాలైనా మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అదండి మ్యాటర్, తెలుసు కదా. నా పేరు king Satish. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.